వేదిక ముందరున్నటువంటి తల్లులకు, అన్నలకు, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. భారతదేశంలో మన హాల్లో ఎంతమంది సజ్జనులు ఉన్నారో ఒకసారి చేయలేపండి. కొంతమంది సగం సగం లేపారు, మేము సగమే అంటున్నారు. ఓకే, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశానికి సంబంధించినటువంటి వ్యవస్థలో సజ్జన సమాజ్ చేస్తున్నటువంటి ఈ కాన్ఫరెన్స్లో కేవలం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే సజ్జనులని నేను అనుకుంటున్నాను. మనందరం సజ్జనుల సజ్జనులమేనా కాదా? సజ్జనులు అని పొగుడుతుంటే కూడా చప్పట్లు కొట్టకపోతే ఏం చేస్తాం మరి? సార్ గారు ఇంత ముందుకు నిజంగా మీరు అమ్మ గురించి పాట పాడుతుంటే చాలా ఆనందం వేసింది, కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చాయి. ఎందుకంటే మనం అమ్మ లేనిదే మనం ఇక్కడ ఈ స్టేజ్ పైన కానీ ఈ హాల్లో కానీ ఇక్కడ దాకా వచ్చామంటే ఆ భగవంతునితో పాటు అమ్మ లేకుంటే మనం ఇక్కడికి వచ్చే వాళ్ళం కాదు. అమ్మ గొప్పదనం గురించి చిన్న స్టోరీతో చెప్తాను సార్. అమ్మ గొప్పదనం ఏంటంటే, ఒక చిన్నప్పటి నుంచి పెంచినటువంటి ఒక కుమారుణ్ణి ఒక అమ్మ పెంచింది. వాళ్ళ నాన్న లేకపోతే ఆ కుమారుణ్ణి తనే పెంచింది. తను ఒక రాజ్యానికి రాజు అయ్యాడు. రాజ్యానికి రాజు అయిన తర్వాత తన ఒక మునీశ్వరుని, ఒక ఋషిని కలిశాడు. ఆ ఋషిని కలిసినప్పుడు, స్వామి నాకు మోక్షం రావాలంటే, నేను మోక్షంలో ఉండాలంటే, మోక్ష మార్గాన్ని ఎంచుకోవాలంటే ఏం చేయాల స్వామి అని అన్నాడు. ఆ స్వామి చెప్పాడు, జీవితంలో నీవు ఎవరి ఎవరికైతే బాకీ ఉన్నావో, నీవు ఎవరెవరికైతే రుణపడి ఉన్నావో వాళ్ళ రుణాన్ని తీర్చుకోగలిగితే నీవు మోక్ష మార్గాన్ని ఎంచుకున్నట్లే నాన్న అని చెప్పడంతో అతను అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. చిన్నప్పుడు చదువు నేర్పించినటువంటి గురువులకు రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నిస్తే ఎంతో కొంత ధాన్యము డబ్బులు ఇచ్చి రుణాన్ని తీర్చుకున్నాడు. తన స్నేహితులతో పొందినటువంటి దానికోసం బంగారు నాణ్యాలతో రుణాన్ని తీర్చుకోవడం జరిగింది. ఆ తరువాత ఊర్లో ఉన్న జనాలందరికీ ఎవరైతే తనకు రుణపడి ఉన్నాడో అందరికీ రుణం తీర్చుకోవడం జరిగింది. ఒక మంచి పాలన చేయడం జరిగింది అతను. తర్వాత మళ్ళీ ఆ మునీశ్వరుడి దగ్గరకు వచ్చి, నేను ఎవరెవరికైతే రుణపడి ఉన్నానో వాళ్ళందరినీ రుణం తీర్చేసుకున్నాను, ఇప్పుడు నేను మోక్ష మార్గాన్ని ఎంచుకోవచ్చా స్వామి అని అన్నారు. అప్పుడు అన్నాడు, అందరికీ చేశావు కానీ మీ అమ్మగారిని అడిగావా, మీ అమ్మగారి రుణం తీర్చుకున్నావా అని అడిగాడు. అప్పుడు డౌట్ వచ్చింది అతనికి, ఏం చేయాలి స్వామి మా అమ్మగారి కోసం అంటే, మీ అమ్మగారి దగ్గరికే వెళ్ళి అడుగు, మీ అమ్మగారే చెప్తారు అని చెప్పడం జరిగింది. అప్పుడు అతను వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను ఏదైతే ఈ యొక్క నా రాజ్యంలో ఉన్నటువంటి ఎవరికైతే రుణపడి ఉన్నానో ఆ రుణపడి ఉన్నటువంటి వ్యక్తులందరికీ నేను వాళ్ళ రుణాన్ని తీర్చుకున్నాను, చివరిగా మిగిలింది నీవు మాత్రమే, నీ రుణం కూడా తీర్చుకుంటే నాకు మోక్షం అనేటువంటిది ప్రాప్తిస్తుంది అని వాళ్ళ అమ్మకి చెప్తే, నాన్న నీవు నా రుణం తీర్చుకోవాల్సిన అవసరం లేదు, నీకు మోక్ష మార్గం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. లేదు లేదు, మునీశ్వరుడు చెప్పాడు, ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి అడిగితేనే నీకు ఈ రాజ్యం కావాలన్నా, బంగారు నాణ్యాలు కావాలన్నా, చీరలు కావాలన్నా, కార్లు కావాలన్నా, గుర్రాలు కావాలన్నా, ఏనుగులు కావాలన్నా, ఏది అడిగినా నేను ఇస్తాను అని చెప్పాడు. చివరికి వాళ్ళమ్మ ఏం చేసిందంటే, ఒక్కరోజు నేను పడుకున్నటువంటి గదిలో పడుకొని నాకు సేవలు చేస్తే నీ రుణం తీరిపోతుంది నాన్న అని చెప్పడం జరిగింది. దానికేం భాగ్యం, ఒకటే రోజు కదా అనుకొని ఇద్దరు, తను నేలపైన పడుకున్నది, వాళ్ళమ్మ మంచం పైన పడుకొని ఉంది. తొమ్మిది గంటలు అయింది నైట్, అంటే రాత్రి తొమ్మిది గంటలు అయింది. తొమ్మిది గంటల తర్వాత వాళ్ళు పడుకోవడం జరిగింది. పది గంటలకు వాళ్ళ అమ్మకు దాహం వేస్తుంది. నాన్న నాకు దాహం వేస్తుంది, ఒకసారి నీళ్లు మంచినీళ్ళు తీసుకురా అని చెప్తే రాజు లేచి మంచినీళ్ళు తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళమ్మ తాగినట్టు తాగి కొద్దిగా తాగి మిగతాది పరుపు పైన పోసేసి చల్లేస్తుంది. మళ్ళీ ఆ యొక్క పరుపును మార్చేసి మళ్ళీ వాళ్ళమ్మని పడుకోబెట్టి మళ్ళీ ఆ యొక్క రాజు కింద పడుకున్నాడు. మళ్ళీ పదకొండు గంటలకు మళ్ళీ దాహం వేస్తుందని చెప్పి మళ్ళీ గ్లాస్తో నీళ్ళు తెప్పించుకొని మళ్ళీ పరుపు పైన పోసి మళ్ళీ ఆ యొక్క పరుపుని మార్పించింది అతనితో. ఈ విధంగా గంట గంటకు గంట గంటకు చేస్తూ వచ్చారు. చివరికి రెండు మూడు అవుతుంది. రెండు మూడు గంటలకు రాజుకు విసుగొచ్చుకొచ్చింది. ఇంకా నేను చిన్నపిల్లలా చేస్తున్నావు ఏందమ్మా ఇది, నీవు తెప్పిస్తున్నావు, పక్క నడిపేస్తున్నావు, మళ్ళీ నేను మారుస్తున్నాను, ఇదే పని చేస్తున్నావు అని కసురుకోవడం జరిగింది. ఆ రోజు మళ్ళీ అది పడుకొని లేవడం జరిగింది. ఆ తర్వాత అదే రోజు మునీశ్వరుడు కూడా అప్పుడు చెప్తాడు మునీశ్వరునికి, రాత్రి మా అమ్మ ఈ కోరిక కోరింది, నేను ఈ యొక్క కోరిక ప్రకారం మా అమ్మకు సేవలు చేశాను, నాకు మోక్షం అనేటువంటిది లభిస్తుందా స్వామి అని వాళ్ళ వాళ్ళ మునీశ్వరుని అడిగితే, మీ అమ్మగారిని పిలిపియండి, మీ అమ్మగారిని పిలిపిస్తే నీకు మోక్షం కలుగుతుందో లేదో చెప్తుంది అని చెప్తాడు. వాళ్ళ అమ్మగారిని కూడా ఆ వేదిక పైకి పిలిపించడం జరిగింది. వాళ్ళ అమ్మగారిని వేదికపై పిలిపిస్తే వాళ్ళ అమ్మగారు అన్నారు, నేను ఒక్క రాత్రి నీవు గంట గంటకు లేస్తే ఇంత చిరాకు పడ్డావే, నీవు తొమ్మిది నెలలు కడుపులో మోసి నీవు పుట్టినప్పటి నుంచి నీవు దాదాపుగా నీ తెలివి నీకు వచ్చేంత వరకు మీ అమ్మ ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిందో అటువంటి అమ్మని నువ్వు రుణం తీర్చుకునే అవకాశం ఉందా?
ఒక్కరోజు మాత్రం సేవ చేయడానికి నీకు ఇబ్బంది కలిగింది. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు నీకు సేవ చేసింటది మీ అమ్మ. నీ కోసం మీ అమ్మ ఎన్ని తిప్పలు పడింటది, ఎన్ని అగచాట్లు పడింటది. అటువంటి అమ్మని గౌరవించినప్పుడు నీవు ఉన్నా లేకున్నా బతికున్నా చచ్చినా ఒకటని నా అభిప్రాయం. నిజంగా ఈరోజు అమ్మ నాన్న ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి అమ్మ ఉంటే నాన్న లేకుండా ఉంటాడు, నాన్న ఉంటే అమ్మ లేకుండా ఉంటాడు. ఎందుకంటే దాదాపుగా నలభై నుంచి యాభై సంవత్సరాల వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఒకే ఒక విషయం అండి, మీరు రోజు ప్రతిరోజు నీవు డ్రెస్అప్ అయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తుంటే మీ అమ్మ కాళ్లకు నమస్కారాలు చేసి ఎవడైతే బయటికి వెళతాడో వాడు విజయంగా ఇంటికి తీసి ఇంటికి తిరిగి వెళ్తాడు అనేటువంటిది నా నమ్మకం. ఈ రోజు కూడా మా అమ్మగారికి రోజు పాదాభివందనం చేసి నేను బయటికి వెళ్తాను సార్. ఒకే ఒక విషయం, సజ్జనులను తయారు చేయాల్సిన అవసరం ఈ రోజు సజ్జన సమాజానికి ఉందంటారా? ఆ సమాజానికి అంటే మన సజ్జనులు దుర్జనులుగా మారిపోయారు కాబట్టి ఈ యొక్క సంస్థను పెట్టి ఈ యొక్క దుర్జనులని సజ్జనులుగా మార్చేటువంటి కార్యక్రమం మన ముస్తాక్ అహ్మద్ గారు అనే టీం చేపట్టారు. ఆ తల్లే ఆ యొక్క అతనికి ఆ యొక్క అమ్మకు వాళ్ళు నేర్పిస్తే, అంటే మంచి సజ్జనులు అంటే ఎవరు? పెద్దల్ని గౌరవించిన వాళ్ళు సజ్జనులు, అమ్మా నాన్నకు అన్నం పెట్టిన వాడు సజ్జనుడు, తోటి వారిని ప్రేమించిన వాడు సజ్జనుడు. ఇంతకన్నా ఎక్కువ ఉందా సార్ ఏమన్నా? అది మన రక్తంలోనే ఉంది. మన భారతదేశపు రక్తంలో, మన సంస్కృతిలో, మన సాంప్రదాయంలో ఇతరులకు హెల్ప్ చేసేటువంటి, ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం ఉంది. ఆ గుణాన్ని మర్చిపోయాం కాబట్టి ఈ రోజు ఆ మర్చిపోయిన గుణాలను మన రక్తంలో ఉంది, మన భారతీయ సంస్కృతిలో ఉంది నాయన అని నిద్ర తట్టి నిద్ర లేపి చెప్తున్నటువంటి సమస్య మన సజ్జన సమాజాన్ని గుర్తు చేస్తున్నాను ఒకసారి. భగవద్గీతలో నాలుగవ అధ్యాయంలో ఒకటి నుంచి మూడవ శ్లోకంలో ఉంటది. నేను భగవద్గీత అనేటువంటిది సూర్యునికి చెప్పాను, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకులకు చెప్పాడని చెప్తాడు. మళ్ళీ అంత నుంచి చెప్తున్నావు కదా, ఇప్పుడు నాకెందుకు చెప్తున్నావు అని అర్జునుడు అడిగినాడు. నాయనా నువ్వు అక్కడి నుంచి చెప్తూ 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 అందరూ మర్చిపోయారు కాబట్టి నీ ద్వారా సమాజానికి మళ్ళీ నేను గుర్తు చేస్తున్నానని చెప్పాడు. ఎప్పుడో సూర్యుడు పుట్టినప్పుడు చెప్పినటువంటి భగవద్గీత మళ్ళీ ఎందుకు అవసరం వచ్చిందంటే మనం మర్చిపోయాము, సమాజం గురించి ఆలోచించడం మర్చిపోయాము. మన స్వార్థం కోసం ఆలోచించి ఆలోచించి పక్కవాడి కోసం సహాయం చేయడంలో మర్చిపోయాం. పక్కవాడి కనీసం సహాయం చేయడానికి గుణంగా మన చేతులు రావడం లేదు. ఈరోజు నీ జేబులో పది రూపాయలు ఉంటే కనీసం ఒక్క రూపాయి దానం చేయడానికి నీ యొక్క చేతులు రావడం లేదు. కోట్ల రూపాయలున్నా సరే నీ జేబులోకి మళ్ళీ కోట్లు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నావు. కానీ నీకున్నటువంటి కోట్లలో ఒక పది శాతం సమాజానికి వెచ్చించి సమాజంలో మంచి విలువలు ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్చుకున్నటువంటి వ్యక్తులకు కానీ వ్యవస్థకు కానీ సహాయం చేయాలనే ఆలోచన ఎవరికీ లేదు. ఎందుకంటే స్వార్థంతో కూడినటువంటి వ్యవస్థలను, స్వార్థంతో కూడినటువంటి మనుషులను ఈ రోజు తట్టి లేపాలనేటువంటి ఉద్దేశంతోనూ ఈ యొక్క సజ్జన్ సమాజ్ పనిచేస్తుందని నా యొక్క భావన. అది నిజం కూడా. ఇటువంటి సజ్జన్ సమాజ్లో భాగంగా నేను ఈ రోజు మీ అందరి ముందు ఈ విధంగా మాట్లాడుతున్నాం. మా యొక్క గురువు గారు అయినటువంటి ముస్తాక్ అహ్మద్ గారి గొప్పతనం, ఆయన యొక్క దాంట్లో చాలా మటుకు ఒక ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది సార్ గారిని కలిసి. నేను భగవద్గీతకు సంబంధించినటువంటి సనాతన ధర్మ ప్రచార పరిషత్ స్టార్ట్ చేయడానికి మూల కారణమే సారు. నీవు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా నీవు సమాజానికి ఏది చేయకుంటే, నీవు సమాజంలో నీకంటూ ఏది లేకుండా ఉంటే నీ కోట్లు అనేటువంటివి దేనికి పనిచేయవు. ఖచ్చితంగా నీవు సంపాదించిన సంపాదనలో సమాజానికి నీవేదైతే వెచ్చిస్తావో చివరికి అదే మిగులుతుందని చెప్పడంతో నేను ఈ యొక్క సనాతన ధర్మ ప్రచార పరిషత్ స్టార్ట్ చేయడం జరిగింది. సార్ ఆధ్వర్యంలో చాలా మంచి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇటువంటి అటు ఆ యొక్క ప్రోగ్రామ్ని ఇదే హాల్లో మళ్ళీ వచ్చే సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.